జూన్ నెల పూర్తి అయ్యే లోపుగా వృశ్చిక రాశి వారికి తప్పకుండా ఈ 4 సంఘటనలు జరుగుతాయి. అంతులేని అదృష్టాన్ని వీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. జూన్ నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలిగే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి వీరి జీవితం అనేది ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన సంఘటనలు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి నిర్ణయాలు అన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తుంచుకుని అవసరం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా సరే తగాదా పెట్టుకోవాలి అంటే 1కి 4 సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయంలో కార్యసిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనిలో ముందు చూపుతో వ్యవహరించి అనుకున్నది సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు. శివనామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. తోటి వారిని కలుపుకొని పోవడం ద్వారా ఉద్యోగంలో మీకు మేలు అనేది చేకూరుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ మీ రంగాల్లో చాలా గొప్ప ఫలితాలు అనేవి పొందుతారు. అదృష్టవంతమైనటువంటి కాలం నడుస్తుంది. చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు మంచి ఫలితాన్ని మీకు అనుకూలతను కూడా ఇస్తాయి. అనవసర ఖర్చులను నియంత్రించుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు ఈ సమయంలో ఒక వ్యవహారంలో మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఓం శరవణ భవ అనే నామాన్ని జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో మేలు జరుగుతుందండి.
వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో తప్పకుండా ఈ 4 సంఘటనలు అయితే జరిగి తీరుతాయి. వీరికి ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా పడుతున్నటువంటి బాధలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి రాబోతోంది అని చెప్పవచ్చు. అంటే విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అన్నింటిలో కూడా మీకు శుభ గడియలు మొదలయ్యాయి అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. వృశ్చిక రాశి వారు వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి జీవితాన్ని అయితే ఈ సమయంలో మీరు పూర్తిగా చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి చెందినటువంటి వారికి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది మనం గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు కూడా దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. సమయం వచ్చినప్పుడు వీరు స్పందిస్తారు. చిరకాల మిత్రుడితో భేదాభిప్రాయాలు కలుగుతాయి. ఈ రాశివారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాలలో ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ రాశివారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత అధికారులుగా రాణిస్తారండి. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి ఎప్పుడు కూడా తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా వీరి జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది కూడా వస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి చాలా ఎక్కువ విలువ అనేది ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు సమయాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటూ ఉంటారండి. ఈ రాశి వారు ముఖ్యంగా వీరి శరీరం అనేది చాలా దృఢంగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరం వీరు కలిగి ఉంటారు. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో అధికంగానే ఉంటాయి. అందువలన వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి అధికమైనటువంటి పట్టుదల కలిగి ఉంటారు. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయేటటువంటి అవకాశాలు కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారు అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి భాగాలుగా కూడా ఉంటాయండి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం.
ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి అయితే ఉంటుంది. ఏ విషయము కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే మాత్రం వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా, మృదు మధురంగా ఉంటారండి. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషులు అని వీరిని చూసి చెప్పవచ్చు. వీరి కోపం ఎంత త్వరగా వస్తుంది అంటే అంత త్వరగా చల్లబడతారు. వీరు మంచి ధర్మగుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు వ్యవహారిక జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు ఈ సమయంలో కొన్ని పరిహారాలను పాటించాలండి. వృశ్చిక రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు కూడా పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ అంకెలుగా ఉంటాయి. సోమవారం, మంగళవారం మరియు గురువారం ఈ రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే మీకు వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాని పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. రాగి పాత్రలో నీటిని తీసుకున్నదిలో ఎర్రటి బియ్యాన్ని వేసి ప్రతిరోజు నీటిని సూర్యుడికి సమర్పించండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.